పెద్దపల్లి పట్టణంలో గత 10 సంవత్సరాలుగా జరగని అభివృద్ధిని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు 20 నెలల్లోనే చేసి చూపించారని పెద్దపల్లి వ్యవసాయ market committee chairperson Irla Swaroopa, Congress party senior నాయకులు మాజీ సర్పంచ్ మందల సత్యనారాయణ రెడ్డి అన్నారు. పెద్దపల్లి పట్టణ అభివృద్ధికి 62 కోట్ల 23 లక్షల రూపాయల నిధులు శాంక్షన్ చేయించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు సీఎం రేవంత్ రెడ్డికి వారు కృతజ్ఞతలు తెలిపారు. పెద్దపల్లి పట్టణ అభివృద్ధికి 62 కోట్ల 23 లక్షల రూపాయల నిధులు శాంక్షన్ కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ పెద్దపల్లి జెండా కూడలిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఇర్ల స్వరూప మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభివృద్ధి ప్రదాత పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రతినిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారని అన్నారు. గత 10 సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధి విజయన్న గెలిచిన 20 నెలల లోపే చేసినట్టు తెలిపారు. పెద్దపల్లి పట్టణ అభివృద్ధికి 62 కోట్ల 23 లక్షల రూపాయల నిధులు శాంక్షన్ చేయించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
గౌరవనీయులు పెద్దలు మన స్థానిక శాసనసభ్యులు మన విజయన్న గారు ఈరోజు మన పెద్దపల్లి పట్టణ అభివృద్ధికి 62 కోట్ల 23 లక్షల రూపాయలు నిధులు తీసుకురావడం జరిగింది. అన్న ప్రతి నిత్యం ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజల సమస్యలు, వాడ సమస్యలు తెలుసుకుంటూ ప్రజల మధ్యలోనే తిరుగుతూ ఉండే నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభివృద్ధి ప్రదాత అన్న ఎప్పుడు అనునిత్యం ప్రొద్దున లేవగానే ప్రజల మధ్యలోనే తిరుక్కుంటూ వాడలలోనే తిరుక్కుంటూ ఏ సమస్యలు ఉన్నాయి, ఎన్ని నిధులైతే మనకు సరిపోతాయి అనే ఉద్దేశంతో ప్రతిరోజు లేవగానే ఒక తలంపుతో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు మనకు ఈ నిధులు తీసుకురావడం జరిగింది. మంత్రివర్గ విస్తరణ జరిగేటప్పుడు ఒకటే, అన్న మీరు మంత్రి పదవి తీసుకోండి అన్న అని మేమందరం అడిగినప్పుడు అన్న ఏమన్నారంటే, నాకు మంత్రిగా పదవి అవసరం లేదు, నాకు పెద్దపల్లి అభివృద్ధి ధ్యేయంగా నేను పనిచేస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన పెద్దపల్లికి అనేక విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. గత 10 సంవత్సరాల నుండి ఏదైతే పెద్దపల్లిన జరగని అభివృద్ధి పనులు మన అన్న విజయన్న ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ, పెద్దపల్లి పట్టణ నియోజకవర్గ ప్రజలందరూ మన అన్న విజయన్నను ఎమ్మెల్యేగా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఎన్ని నిధులు తీసుకొచ్చిన మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మన అన్న అడగగానే ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారికి మా పెద్దపల్లి ప్రజల పక్షాన, అదేవిధంగా మా కాంగ్రెస్ కుటుంబ సభ్యుల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ మందల సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణ అభివృద్ధికి 62 కోట్ల 23 లక్షల రూపాయల నిధులు శాంక్షన్ చేయించిన అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరు చెప్పి ఓట్లు వేసుకుని మోసం చేసిందని అన్నారు. విజయన్న ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీతో పాటు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగిందని, పెద్దపల్లి పట్టణంలోని ప్రతి వార్డుకు నిధులు కేటాయించడం, bus depot, bypass road sanction చేయించడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యే విజయన్న సారథ్యంలో పెద్దపల్లి అభివృద్ధిలో నెంబర్ 1 కావాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు.
పెద్దపల్లి అభివృద్ధి దాత మన పెద్దపల్లి ఎమ్మెల్యే ప్రియతమ నాయకులు చింతకుంట విజయరామారావు గారికి ప్రత్యేక అభివందనలు తెలుపుకుంటూ, మరియు ఈరోజు 62 కోట్ల 23 లక్షల రూపాయలు పెద్దపల్లి పట్టణానికి పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దగ్గర నుంచి నిధులు తెచ్చడం జరిగింది. దానికి పెద్దపల్లి పట్టణ ప్రజలు కూడా చాలా అభినందిస్తున్నారు. మొన్ననే కూడా పెద్దపల్లి పట్టణంలో మున్సిపల్ పరిధిలో కూడా అన్ని వాళ్ళ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ ఒక్కొక్క వాడకు 15, 20 నుంచి 30 ఇళ్ళ దాకా ఇవ్వడం జరిగింది. అభివృద్ధి ఇంతకుముందు కూడా బీఆర్ఎస్ వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఆశ చూపి ఓట్లు వేసుకొని గెలిచినారు. కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరా గాంధీ ఇందిరా పథకం మీద ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ జరిగింది. వాటికి కూడా మొన్ననే కౌన్సిలింగ్ చేసి అన్ని వాళ్ళ పిలిపించి వాడవాడకు 15, 20 ఇల్లు ఇస్తూ జరిగింది. ఇంకా ముందు కూడా బస్సు డిపో ఇవ్వడం జరిగింది, బైపాస్ రోడ్ కూడా చేయడం జరిగింది. విజయన్న నాయకత్వంలో ఇంకా మరి అభివృద్ధి పనులు జరగాలని పెద్దపల్లి పట్టణంలో ప్రజలు కోరుకుంటూ వారు ఆరోగ్యతలు ఉండి ఈ పెద్దపల్లి నియోజకవర్గాన్ని హైదరాబాద్నే ఒక నెంబర్ 1గా తీసుకురావాలని నేను ప్రత్యేకంగా చెప్తున్నాను.
పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు బూసనవేని సురేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కోటా శ్రీనివాస్, సయ్యద్ మస్రత్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణ అభివృద్ధికి 62 కోట్ల 23 లక్షల రూపాయల నిధులు శాంక్షన్ చేయించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు, మంత్రి శ్రీధర్ బాబుకు, సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. అహర్నిశలు అభివృద్ధి కోసం పాటుపడుతున్న ఎమ్మెల్యే విజయన్నను ప్రజలు ఆశీర్వదించాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
గత 10 సంవత్సరాల కాలంలో కూడా జరగని అభివృద్ధి కానివ్వండి, నిధులు కానివ్వండి తీసుకొచ్చిన ఘనత విజయరామకి దక్కింది. ఇప్పుడు మొన్ననే ఇక్కడ పెద్దపల్లిలో ఇంటింటి ప్రచారం తిరుగుతున్న క్రమంలో కూడా ఎలక్షన్లో కూడా ప్రతి వాళ్ళ వాళ్ళ తిరిగి ఏ వాడకైతే ఏ అయితే అవసరాలు ఉన్నాయో తెలుసుకొని, ఎక్కడైతే మౌలిక సదుపాయాలు లేవో అవి కూడా తెలుసుకొని వెంటనే అధికారులను ఒక సంవత్సర కాలం పాటు పెద్దపల్లి అభివృద్ధి ఎలా జరగాలి, ఎలా ఉండాలి అని దిశానిర్దేశం చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఒక ముఖ్యమంత్రి గారికి నివేదిక సమర్పించిన వెంటనే 732 జీవోను ప్రవేశపెట్టి మన పెద్దపల్లి పట్టణానికి 62 కోట్ల 23 లక్షల రూపాయలు నిధులను కేటాయించడం జరిగింది. ఈ నిధులతోని 8 విడతలుగా మన పెద్దపల్లి పట్టణంలో సుందరీకరణ ఎలా జరగాలో అలా జరుగుతుందని చెప్పక తప్పదు.
కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో మరి మన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు విజన్న ఆధ్వర్యంలో ఈరోజు పెద్దపల్లి పట్టణానికి గతంలో ఎన్నికల కంటే ముందు పెద్దపల్లి పట్టణంలో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ పేరుతోటి ఇలా ప్రతి ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి నగరాన్ని ప్రతి నగర్ను కూడా సందర్శించడం జరిగింది. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా నివేదికను ప్రభుత్వం ముందు పెట్టి ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇలా తన ముందు ఈ కార్యాచరణ పెట్టి పెద్దపల్లి పట్టణ అభివృద్ధి నమూనాను ముందు పెట్టి ఈరోజు 62 కోట్ల 23 లక్షల్ని ఇలా నిధుల్ని విడుదల చేయించడం జరిగింది. నిజంగా పెద్దపల్లి పట్టణ ప్రజలందరూ ఇలా సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పట్టణ ప్రముఖులందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి శుభాకాంక్షలు చెప్తా ఉన్నారు, విజయన్నకు శుభాకాంక్షలు చెప్తా ఉన్నారు. గతంలో ఈ తెలంగాణ పేరుతోటి అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఈ పట్టణంలో ఎలాంటి అభివృద్ధి చేయకపోగా ఈ పట్టణాన్ని మరింతగా ఇలా నిర్లక్ష్యంగా చేసినటువంటి ఆ పాలకుల వైఖరిని ఈరోజు ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో ఇలా రాష్ట్రంలో నిధుల కొరత ఉన్నా కూడా ఇలా పెద్దపల్లి పట్టణానికి ముఖ్యంగా 62 కోట్లు ఇచ్చినందుకు మీ ముఖ్యమంత్రి గారికి పెద్దపల్లి పట్టణ ప్రజలుగా మేమందరం కూడా ఈ ప్రాంత ప్రజలుగా మేమందరం ముఖ్యమంత్రి గారికి, రేవంత్ అన్న గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
పెద్దపల్లి పట్టణంలో ప్రభుత్వం ప్రత్యేకంగా గౌరవనీయులు మాన్యులు పెద్దలు అన్న విజయరమణారావు గారి నాయకత్వంలో దాదాపు 62 కోట్ల 23 లక్షల రూపాయలు పెద్దపల్లి పట్టణ అభివృద్ధికి కేటాయించడం జరిగినది. ఈ పెద్దపల్లి పట్టణంలో 62 కోట్ల రూపాయలు మంజూరు చేసిందంటే కేవలం వారు ఏదైతే ప్రతి ఒక్క ఇంటికి ఎవరికైతే ఇల్లు లేదో, ఏ వాడైతే అభివృద్ధి కాలేదో, ఎక్కడైతే డెవలప్మెంట్ కాలేదో, గత 10 సంవత్సరాల క్రితం ఎక్కడైతే డెవలప్మెంట్ కాలేదో ఆ డెవలప్మెంట్ కావాలని వారు ప్రత్యేకంగా తిరిగి వాళ్ళు చూసి ప్రత్యేకంగా చూసిన తర్వాతనే ఇలా 62 కోట్ల రూపాయలు మంజూరు చేసిన ఘనత కూడా కేవలం మా విజయరమణారావు గారికి దక్కింది. అలాగే పెద్దపల్లి పట్టణంలో 62 కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు పెద్దపల్లి ఎమ్మెల్యే గారికి మరియు జిల్లా మంత్రి శ్రీధర్బాబు గారికి మరి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారికి కూడా పెద్దపల్లి నియోజకవర్గ పక్షాన ప్రత్యేక శుభాభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. పెద్దపల్లి జెండా కూడలిలో జరిగిన కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సంబరాలపై ఇప్పుడు ఒక దృశ్యమాలిక.
అరరే రాజకీయ రణధీరుడు మా విజ్జన్న, కాంగ్రెసు జెండా బట్టి కదిలిండన్నా, కాంగ్రెసు జెండా బట్టి కదిలిండన్నా. ప్రజాసేవ ప్రాణమని నమ్మినవాడు, రేవంతన్నతోని కలిసి నడిచినవాడు, రేవంతన్నతోని కలిసి నడిచినవాడు. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా.
అన్యాయాన్ని ఎదిరించే దమ్మున్న నాయకుడు, అంచెలంచెలుగా ఎదిగిన అన్నే జనసేవకుడు, అంచెలంచెలుగా ఎదిగిన అన్నే జనసేవకుడు. అన్నార్తులు అభాగ్యులను ఆదుకుంటాడు, అరే అడుగడుగున ప్రజల కొరకు నిలబడతాడు, అడుగడుగున ప్రజల కొరకు నిలబడతాడు. అందరి మంచిని కోరే మనసున్నోడు. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. అన్నదాత కంచంలో మెతుకైనోడు, అన్నం పెట్టే రైతులకు అండదండగుంటాడు, అన్నం పెట్టే రైతులకు అండదండగుంటాడు. ఎస్సీ ఎస్టీ మైనారిటీ బడుగుల తోడు, పేద ప్రజల బ్రతుకుల్లో వెలిగేటి సూర్యుడు, పేద ప్రజల బ్రతుకుల్లో వెలిగేటి సూర్యుడు. ప్రజాసేవ కొరకే ఆరాటపడే నాయకుడు. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. ఆహా సమస్యల సాధనకై ముందు నడిచెను అరే.